అంబేద్కర్ జయంతి సందర్భంగా నిర్మల్ జిల్లా కేంద్రంలో బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పాల్గొని నిర్మల్ బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి శుద్ధి చేసి జలాభిషేకం చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కారణంగానే మన దేశం ఈరోజు గౌరవప్రదమైన ప్రజాస్వామ్య దేశంగా నిలిచిందని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పాలన సాగిస్తున్నారని ఆయన వివరించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నోసార్లు అంబేద్కర్ను అవమానించే విధంగా ప్రవర్తించిందని విమర్శించారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు రితేష్ రాథోడ్, నాయకులు అయ్యన్నగారి భూమయ్య, జయంతి ఉత్సవాల జిల్లా కన్వీనర్ సాంబ్లీ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నారు అంబేద్కర్ సంవిధానాన్ని కాపాడుతామని. ఏ రోజు హిందూ కోడ్ బిల్ 1951లో తీసుకున్నారు. అంబేద్కర్ గారిని ఎప్పుడు చెప్పి బిల్లు పెట్టాడు, నెహ్రూ గారు దానికి అవమానించి మన పార్లమెంట్ నుంచి బయట తీసిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా 1952లో మొట్టమొదటిసారి పార్లమెంట్లో ఆయనకు అడుగు పెట్టకుండా ఓడిపోవటానికి కారణం అంటే మన కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా దాని తర్వాత కూడా మన కాంగ్రెస్ పార్టీ ఆయన ఆపోజిషన్లో కమ్యూనిస్ట్ పార్టీకి సపోర్ట్ ఇచ్చి అంబేద్కర్ గారికి ఓడగొట్టింది పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చూస్తే కాంగ్రెస్ పార్టీ ఏదో ఏదో పెద్ద మాటలు చెప్తున్నది, కానీ ఆ మాటలకి మన దేశ ప్రజలు నమ్మరు. అదేవిధంగా డాక్టర్ విపి సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో మా భారతీయ జనతా పార్టీ, మన భారతీయ జనతా పార్టీ అలయన్స్తో మన భారతరత్న ఇచ్చింది మన ఎన్డీఏ ప్రభుత్వం, విపి సింగ్ గారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా భారతరత్న పనిచేయలేదు. అదేవిధంగా చిత్రపటాన్ని పార్లమెంట్లో చిత్రపటాన్ని పెట్టడానికి కారణం భారతీయ జనతా పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక్క రోజు కూడా మన అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పెట్టలేదు. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు పుస్తకాలు చేసుకుని సంవిధాన్ బచావ్, సంవిధాన్ బచావ్ అంటారు. సంవిధానంలో ఎన్ని మార్పులు తెచ్చారు ఆయన గుర్తు. 370 జీవోకు కూడా జమ్మూ కాశ్మీర్లో వద్దు అన్నది అంబేద్కర్ గారు. కానీ వీళ్ళు బలవంతంగా 370 బిల్ చేసిండ్రు. కానీ ఈరోజు మా నరేంద్ర మోదీ గారు అంబేద్కర్ ఆశయాలని పూర్తి చేయాలని 370 కాలం కూడా ఇలా జమ్మూ కాశ్మీర్లో రద్దు చేయడం. అనేక రకాల ఈరోజు చూస్తే భారతీయ జనతా పార్టీ ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సంవిధానం రాసిందో ఆ సంవిధానం ప్రకారమే మేము నడుస్తున్నాం. ఇంకా ముంగట కూడా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు ఉన్నాయి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అందరికీ సరి అయిన న్యాయం కోసం మేము ముంగట పోతామని తెలియజేస్తూ ముగిస్తున్నాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంతా డాక్టర్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.